సార్వత్రిక ఎన్నికల్లో భాజపా గెలిస్తే దేశం పరిస్థితి అగమ్యగోచరంగా మారే ప్రమాదముందని స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి విమర్శించారు. కాబట్టి ప్రజలంతా ఓటేసే ముందు ఒకసారి ఆలోచించాలన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే చిత్తశుద్ధి కాంగ్రెస్కు మాత్రమే ఉందన్న కడియం కులాలు, మతాల మధ్య చిచ్చుపెట్టే భాజపా రాజకీయం చేస్తుందని వ్యాఖ్యానించారు. వరంగల్ జిల్లా అభివృద్ధి ప్రణాళిక కాంగ్రెస్ వద్ద ఉందని, మే 13న కాంగ్రెస్కు ఓటు వేసి భాజపాకు గుణపాఠం చెప్పాలన్నారు.
భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు భారతదేశానికి ముస్లిమ్స్ కు క్రిస్టియన్స్ కు సంబంధం లేదనే విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీ మంగళ సూత్రాలకు భద్రత ఉండదు అని మాట్లాడే నీచ స్థాయికి ప్రధానమంత్రి గారు దిగజారడం భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థ పైన ఏ రకమైన దాడి జరుగుతున్నదో దయచేసి అందరూ కూడా గమనించాలని చెప్పి నేను కోరుతున్నా. మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తాం, అంబేద్కర్ భావజాలాన్ని అణిచివేస్తాం, దళితుల భవిష్యత్తును అగమ్యగోచరం చేస్తాం, రిజర్వేషన్లను ఎత్తివేస్తాం, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మహిళలకు భవిష్యత్తు లేకుండా చేస్తామనే విధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు మాట్లాడుతున్నారు. బీజేపీ భారతదేశ సామాజిక వ్యవస్థను ఎటువైపు తీసుకుపోతున్నదో దయచేసి ఆలోచించాలని చెప్పి బుద్ధిజీవులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. రేపటి ఎన్నికలలో మన ఓటు ద్వారా భారతీయ జనతా పార్టీ ప్రణాళికాబద్ధంగా దేశవ్యాప్తంగా చొప్పిస్తున్న మతతత్వ వాదాన్ని, మత విద్వేషాలను మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి మనందరం కూడా సమాయత్తం కావాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.